త్వరలో భారత్ కు ట్రంప్ క్వాడ్ సదస్సుకు హాజరయ్యే అవకాశం. భారత్ను చైనాకు దూరం చేయడమే లక్ష్యం. భారత్లో అమెరికా రాయబారి సెర్గియో గోర్ వెల్లడి. మంటలేస్తున్నది ముసలోనికి. ఎంత అంటే లఫంగి అంటే భారత్ మీద ఇట్లా విషం కక్కుతున్నాడు. ఇప్పుడు భారత్ చైనా ఇద్దరు ఇక మాట్లాడుకున్నారు, వీళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయింది. వాళ్ళిద్దరు కలిస్తే ఇక మనం ఏం చెయ్యలేము, వాళ్ళే ప్రపంచాన్ని శాసిస్తారు వాళ్ళు కలిస్తే. అవి అత్యధిక జనాభా ఉన్న దేశాలు కాబట్టి ఇప్పుడు వాళ్ళిద్దరు ఏకమయ్యారంటే అమెరికా క్లోజ్. దాంతోపాటు రష్యా కూడా కలిసి వచ్చింది. రష్యా, భారత్, చైనా ముగ్గురు కలిస్తే ప్రపంచాన్ని ఈజీగా శాసించవచ్చు. అందుకనే ఇక్కడ భయం స్టార్ట్ అయింది. మళ్ళీ వస్తాడు, మేము మీకున్నాం, మీరు వాళ్ళని నమ్మకండి. ఎందుకంటే వీళ్లకు పెను ప్రమాదం చైనాతోని ముంచున్నది. చైనాను చూస్తేనే భయపడతారు ఎంతసేపటికి చైనా మీద టార్గెట్. ఎందుకంటే అది అభివృద్ధి చెందిన దేశం. ఇప్పుడు వాళ్ళు కూడా సైనిక శక్తి పరంగా కూడా టాప్లో ఉన్నారు, అన్ని విధాలు ఉన్నారు. ఒకవేళ యుద్ధం వస్తే చైనాతో యుద్ధం చేయాలంటే భారత్తోని ఫ్రెండ్షిప్ చేసుకొని, ఒక మిత్రునిగా ఫ్రెండ్షిప్ చేసుకొని భారత్ నుంచి అటు పాకిస్తాన్ నుంచి భారత సైనికులతో కలుపుకొని భారత సామాగ్రిని కూడా వాడుకొని చైనా మీద దాడి చేయొచ్చు. చైనాని ఎప్పుడైనా దాన్ని ఆర్థికంగా దెబ్బకొట్టాలనే ఆలోచనతోని తిరుగుతున్నది ఈ దొంగ అమెరికా. ఎందుకంటే ఎంతసేపటికి ఇప్పుడు అభివృద్ధి చెందింది, ఇంకా అభివృద్ధి చెందుతుంది, ఇంకా స్పీడ్గా డెవలప్ అవుతున్నది. దాన్ని ఆర్థికంగా దెబ్బ కొట్టాలి, దాంతో ఎవరికన్నా కయ్యం పెట్టాలని చూస్తున్నది. ఇప్పుడు వాళ్ళ కయ్యం పెట్టాలి, ఇక్కడ నుంచి వీళ్ళు వ్యాపారం చేసుకోవాలి. ఏవి తుపాకులు, మందు, ఇక బాంబులు, ఇక మిజైల్స్ అవన్నీ వ్యాపారం సాగించాలి. చైనాతోని యుద్ధం చేసేటోళ్ళు కావాలి ఇప్పుడు వీళ్ళకు. ఇక ఇదంతా ఇగో ఇది వీళ్ళ పనే అది. అదేంటంటే ఇప్పుడు చిన్న చిన్నవి కావు కదా, ఈ ఫోన్లు అమ్ముకుంటే ఈ ఈ ఈ వ్యాపారం వేరు, ఆ వ్యాపారం కొన్ని మిలియన్ డాలర్ బిలియన్ డాలర్లలో ఉంటుంది అది. అందుకనే ఇక వీళ్ళు ఆ రకంగా తయారయ్యారు. వీళ్ళకి అదే ఇక మెయిన్ ఆదాయమే అది. ఇప్పుడు అక్కడ వాళ్ళకు గొడవ పెట్టాలి, వాళ్ళకు పంపిస్తూనే ఉండాలి, వీళ్ళకి గొడవ పెట్టాలి, వీళ్ళకి పంపిస్తూనే ఉండాలి. ఈ రకంగా ఎదురు చూస్తున్నది. ఇప్పుడు ఏంటంటే లాగులు తడుస్తున్నాయి. చైనా భారత్ ఒకటి అయిపోతుంది. ఎట్లా వాళ్ళిద్దరు ఒకటి అయితే ఇక మన ప్రపంచ పెద్దన్నగా పేరు పోతుంది, ఇక వీళ్ళకే వచ్చేస్తుంది అన్న భయంతో మళ్ళా వస్తున్నాడు. ఈ దొంగను నమ్మొద్దు.